234 స్మార్ట్ ఫోన్లు, 19 ప్రాణాలు, 46 లక్షల విలువ. కర్నూలు బస్ అగ్ని ప్రమాదం వెనుక భయానక రహస్యమిది. ఏపీని కుదిపేసిన కర్నూలు బస్ అగ్ని ప్రమాదం దర్యాప్తు మరింత భయానక మలుపు తీసుకుంది. శుక్రవారం ఉదయం జరిగిన ఆ ప్రమాదంలో 19 మంది ప్రాణాలు కోల్పోయిన దారుణ ఘటన వెనుక 234 స్మార్ట్ ఫోన్లు కారణమా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక్కో ఫోన్ సగటు ధర 20,000 వరకు ఉండగా వాటి విలువ సుమారుగా 46 లక్షలు. ఫోన్లు హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త మంగనాథ్కు చెందినవిగా తేలింది. ఆయనే ఈ సరుకును పార్సల్ రూపంలో బెంగళూరులోని ఈ కామర్స్ దిగ్గజం ఫ్లిప్కార్ట్కు పంపించారని పోలీసులు వెల్లడించారు. అక్కడి నుంచి వినియోగదారులకు ఫోన్లు సరఫరా చేయాల్సి ఉంది. కానీ ఆ సరుకు గమ్యస్థానానికి చేరకముందే మాడి మసైపోయాయి. బ్యాటరీ పేలుళ్లే ప్రాణాంతకమయ్యాయా అన్న కోణంలో కూడా దర్యాప్తు సాగుతోంది. దర్యాప్తు బృందం, ఫోరెన్సిక్ నిపుణులు వెల్లడించిన వివరాలు షాక్కి గురి చేస్తున్నాయి. బస్సు ముందు భాగంలో మొదలైన మంటలు లోపల ఉన్న లిథియం అయాన్ బ్యాటరీల పేలుళ్లతో క్షణాల్లో భీకర అగ్నికీలలను సృష్టించాయని చెప్పారు. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం ఫోన్లు ఒకటి తర్వాత ఒకటి పేలిపోతూ ఉన్నాయని, ఆ ధాటికి ప్రయాణికులు బయటకు వచ్చే అవకాశం లేకుండా మంటలు వ్యాపించాయని చెప్పారు. అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్ పి వెంకటరమణ సైతం ఇదే విషయాన్ని వెల్లడించారు. బస్సులోని ఎయిర్ కండిషనింగ్ యూనిట్లో కూడా బ్యాటరీలు ఉన్నాయని, అవి కూడా పేలడంతో కన్ను మూసి కన్ను తెరిచేలోగా జరగాల్సిన ఘోరం జరిగిపోయిందన్నారు. వేడి భయంకరంగా ఉండడంతో బస్సు నీళ్లలో ఉన్న అల్యూమినియం షీట్లు కరిగిపోయాయన్నారు. బైక్, పెట్రోల్, స్పార్క్ అన్నీ కలిసి ప్రయాణికులకు మృత్యుఘంటికలు మోగించాయని డీజీ వెంకటరమణ తెలిపారు. ప్రమాదానికి ముందు బస్సు కింద ఒక బైక్ ఇరుక్కుపోయి ఉండొచ్చని, దాని పెట్రోల్ లీకై స్పార్కుతో కలిసి మంటలు చెలరేగాయని, ఆ మంటలు క్షణాల్లోనే ఫోన్లున్న సరుకు భాగానికి చేరి లిథియం బ్యాటరీలు పేలిపోయే పరిస్థితి సృష్టించాయన్నారు. మంటల వేడి వల్ల అల్యూమినియం తలుపులు, ఫ్రేములు కరిగిపోయాయన్న ఆయన ఆ దృశ్యాన్ని వర్ణించలేమన్నారు. బస్సు నిర్మాణ లోపమే మంటల విస్తరణకు కారణమని కూడా తేలింది. ఫోరెన్సిక్ బృందం ప్రాథమికంగా నిర్ధారించిన మరో కీలక అంశం బస్సు నిర్మాణంలో తేలికైన అల్యూమినియం వాడకమని స్పష్టమైంది. సాధారణంగా ఇనుముతో తయారు చేసే షీట్ల స్థానంలో తేలికైన అల్యూమినియం వాడడంతో బస్సు బరువు తగ్గి వేగం పెరిగినా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు అది మరింత వేగంగా దహనమవుతుందని నిపుణులు చెబుతున్నారు. తయారీదారులు వాహన వేగానికి కాకుండా భద్రతకే ప్రాధాన్యమివ్వాలని ఆయన అన్నారు. తేలికైన లోహాలు ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు కలిగిస్తాయన్నారు. బస్సులో ఉన్న ఫోన్ల రవాణా అనుమతి పత్రాలు, బిల్లు వివరాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అవి నిజంగా ఫ్లిప్కార్ట్ సరుకేనా, సరైన రవాణా మార్గం పాటించారా అన్న దానిపై దర్యాప్తు కొనసాగుతోంది. అంతటి విలువైన లిథియం బ్యాటరీల సరుకును ప్రయాణికులతో కూడిన బస్సులో తరలించడం నిర్లక్ష్యమా అన్న కోణంలో కూడా విచారణ జరుగుతోంది. 46 లక్షల రూపాయల సరుకు 19 ప్రాణాలను బలిగొంది. సాంకేతిక యుగం మనకు సౌకర్యాలను తెచ్చినా నిర్లక్ష్యం మృత్యువై కాటేస్తోంది.